స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. ఎవరు మాట్లాడొద్దు, స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. పూర్ణ మనస్సు, పూర్ణాత్మ, ఏక మనస్సు, ఏక హృదయంతో దేవుని స్తుతిద్దాం, స్తుతిద్దాం, స్తుతిద్దాం.
కొద్ది నిమిషము దేవునితో గడుపు, దేవునితో గడుపు, యేసయ్యతో గడుపు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరు మాట్లాడొద్దు, ఎవరు మాట్లాడొద్దు, ప్రతి చోట స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యకి చక్కటి స్తుతిలో సింహాసనం వేద్దాం.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్పాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను అందరికి వచ్చిన పాటే కదా, చక్కగా స్వరమెత్తి అందరూ పాడదాం. జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
చెప్దామా? ఎస్, ఈ రాత్రి నీ సన్నిధిలో ఉండటం నా జీవితానికి ఒక ధన్యత, ఒక భాగ్యము నాయన. చెప్పాలి అందరూ చప్పట్లు కొడుతూ.
మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు. స్వరమెత్తి గట్టి అందరం. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
ఉన్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. నా జీవిత ధన్యతై ఉన్నది.
స్తోత్రం. సంతోషంతో, ఉత్సాహంతో ఆరాధనలో ఎప్పుడు కూడాను ఇదిగో నిండు హృదయముతో దేవుని ఆరాధించే వారుగా ఉండాలి. నిండు మనస్సుతో దేవుని స్తుతించే వారిగా ఉండండి.
ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించగా. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించగా. జీవజలముల ఊటైనా నీ ఊరను నన్ను నాటితివా. జీవజలముల ఊటైనా నీ ఊరను నన్ను నాటితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది.
స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ. ఈ రాత్రి దేవునితో మాట్లాడుతున్నా నీవు, ప్రభుని స్తుతిస్తున్నా నీవు, ఆయనను మహిమపరుస్తున్నా నీవు.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట.
ఎస్, మహోన్నతుడా అని పిలువు. స్వరమెత్తి.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది.
స్తోత్రం,
వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో అందరం కలిసి పాడదాం, అందరం కలిసి స్వరమెత్తి. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ చెప్పాలి. చప్పట్లతో, బలమైన బలమైన చప్పట్లు.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట.
గ్లోరీ, గ్లోరీ.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
స్వరమెత్తి మాట చెప్పు. ఎస్, ఇది నా ధన్యతయ్యా. ఎస్, నేను చేసుకున్న పుణ్యమయ్యా. ఏనాడో నీవు నన్ను పిలిచినట్లుగా.
మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు.
అనుభవం
మధురముగా మార్చగలవు నీవు. మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చప్పట్లు.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. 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 మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట.
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఈ మాట చెప్పాలి. ఎస్, ఎస్, ఎస్. ఈ రాత్రి నీ కృపలో నీ మందిరంలో నిలిచి ఉండటం నా ధన్యత.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. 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 మహోన్నతుడా,
నా జీవిత ధన్యత, నా జీవిత ధన్యత.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట.
Glory, glory.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను
జోరుగా.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా. చప్పట్లు కొడదాం. చప్పట్లతో, చప్పట్లతో ఆరాధన చేద్దాం. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నివసించుట.
మహోన్నతుడైన దేవుని
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. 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 మహోన్నతుడా, నీ కృపలో ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట.
ఈ 21 దినాల ఉపవాస ప్రార్థనలో, ఈ 21 రోజుల ఉపవాస ప్రార్థన నీ జీవితంలో ఒక మధుర మధుర స్మృతిగా, మధుర ఆనందముతో, మధుర సంతోషముతో.
మహోన్నతుడా, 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 మహోన్నతుడా,
చెప్పాలి, చెప్పాలి. ప్రతి నోరు మహోన్నతుడా, మహోన్నతుడా అని ప్రభు నామ సంకీర్తన.
మహోన్నతుడా, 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 మహోన్నతుడా.
నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా. నా జీవిత ధన్యతై ఉన్నది. నా జీవిత ధన్యతై ఈ రాత్రి ప్రభుతో గడపటం నీ జీవితానికి ఒక ధన్యత, ఒక ధన్యత వచ్చింది. నిజమే, అనేక రోజులు, అనేక సమయాలు, అనేక స్థలాలు ఎక్కడెక్కడో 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 గడుపుతూ ఉంటాం. ఈ రాత్రి అందరూ ఇటు చూడాలి, మౌనం పడిపోయారు, ఎవరు కాదు. ఒక నిమిషం, ఇప్పుడు నువ్వు ప్రభుతో మాట్లాడుతున్నావే, ప్రభుతో ముచ్చటిస్తున్నావే, ప్రభు నీ మాటలు వింటున్నారు కదా. ఆకాశ మహాకాశములో ఉన్న నా గొప్ప దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వమునకు సృష్టికర్త అయిన దేవుడు, సకలమునకు కారణభూతుడైన దేవుడు ఆయన నీ వైపు తొంగి చూస్తున్నాడు. ఆయన నీ వైపు తన కను దృష్టి ఉంచాడు. ఆయన నీ మాటలు వినడానికి చెవి యొగ్గి ఆలకిస్తున్నాడు. దావీదు భక్తుడు అంటాడు, యెహోవా ఇదిగో నా మాటలను మీరు చెవి యొగ్గి ఆలకించండి. ఈ రాత్రి ఏ తీర్మానము, ఏది నీ కుటుంబంలో ఇప్పటి వరకు జరగటం లేదు, ఏది నీ జీవితంలో దాటలేకపోతున్నావు, ఏది నీ జీవితాన్ని కృంగతీస్తుంది, ఈ రాత్రి ఒక్క మాట నా ప్రభుతో చెప్పు. ఆయన సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు. సమస్తమును సాధ్యపరచగలిగిన దేవునికి ఒకసారి బలముగా చప్పట్లు కొడుతూ ప్రభునామమును మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కొట్టు, కొట్టు చప్పట్లు. నీ శక్తి అంతా వినియోగించు, నీ బలమంతా వినియోగించు, నీ కృత ఆయన ద్వారా పొందినటువంటి ప్రతి మేలుకు ఒకసారి కొట్టు, కొట్టు, చప్పట్లు కొట్టు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. కూడి వచ్చిన మనందరికీ ఆశీర్వాదకరమైన దీవెనకరంగా ఈ ప్రార్థన జరిగినట్లుగా మన మధ్యలో ఉన్న జాన్సన్ ప్రార్థన చేస్తారు. రండి, ఎదరకు రండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు ఎవరు ఇంకా ప్రక్కన వాళ్ళతో చూడొద్దు, అసలు ప్రక్కన వాళ్ళని చూడొద్దు. ఒక నిమిషం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం.
పరిశుద్ధులైన తండ్రి, ప్రేమగల మా ప్రభువు, మీ పరిశుద్ధమైన పాదాలకి స్తోత్రాలు తండ్రి. అయా, వందనములు తెలియజేసుకున్న దేవా, ఏ యోగ్యత లేని వాడిని, ఎందుకు పనికిరాని వాడిని, అయోగ్యుడిని అయినప్పటికీ ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా, ఈ మంగళవారం రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా, అయా ఇదిగో తండ్రి ప్రభా, ఈ ఆరాధనలో తండ్రి ప్రభా, అయ్యా పరిశుద్ధమైన ఆదివారం అయ్యా మీ మందిరంలో జరిగిన ఆరాధనలో తండ్రి ప్రభా, అలాగే ఈ మంగళవారం జరుగుతున్న ఈ ఆరాధనలో తండ్రి ప్రభా, నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యా సేవకులను బట్టి, అయ్యా పరిశుద్ధమైన ఆత్మతో నింపబడిన ఆ పరిశుద్ధమైన దేవాది దేవుని బట్టి కోట్లాది వందనములు స్తోత్రం తెలియజేస్తుంటుంది ప్రభా. అయ్యా ఈరోజు 4వ తారీఖు తండ్రి ప్రభా, ఈ 21 రోజు ఉపవాస ప్రార్థనలో ఉదయకాల సమయంలో రాత్రికాల సమయంలో జరుగుతుండగా మీ పరిశుద్ధ ఆత్మని ఇక కుమ్మరించి ప్రభా మీ నామంలో ఘనపరిచే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తుంది ప్రభా. ఆత్మతోను సత్యముతో ఎవరైతే ఆరాధిస్తారో వారి పట్ల విధేయత చూపిస్తారో తండ్రి ప్రభా. అయ్యో తండ్రి ప్రభా, ఈ ప్రార్థన అన్నింటిలో మీ కృపతో ఉంచి మీ ఆత్మ ద్వారా బలపరచమని ప్రార్థిస్తాను తండ్రి ప్రభా. ఈ ఉపవాస ప్రార్థనలో ఏ గృహంలో ఏ సమస్య అయితే ఉందో, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే ఏ అప్పుల బాధల్లో ఉన్నారో, ఎవరైతే ఏ అంధకారమైన జీవితాల్లో జీవించున్నారో, ఎవరైతే చీకటి బంధకాల్లో ఉన్నారో, ఈ ఆరాధనలో, ఈ ప్రార్థనలో, ఈ వాక్యం ద్వారా ప్రతి హృదయాన్ని తండ్రి ప్రభా మీరు పరిశీలించి మీ నామాన్ని ఘనపరిచే కృపను దయచేయమని ప్రార్థిస్తుందని ప్రభా. పరిశుద్ధ ఆత్మ ద్వారా నడిపించి మీ యొక్క శుద్ధ హృదయంగా ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తుందని ప్రభా. ఎంతో ప్రయాసపడి భారంతో మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి మీకు ఇస్తానని చెప్పాను తండ్రి ప్రభా. అలాగే ఎంతో ప్రయాసపడి భారంతో మోస్తున్న ఈ ప్రార్థనలో అయ్యా సేవకుల్లో ముందు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తుందని ప్రభా. వాక్యం ద్వారా ఏవైతే ఇక్కడ విత్తబడుతున్నారో ఆ వాక్యం మా మనసులో ముద్రించుకొని ఇది నా కొరకే ఇవాళ వచ్చిన వాక్యం అని మేము తెలుసుకునే కృపని, శక్తిని కూడా మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా ఇంకా జరుగుతున్న కొన్ని రోజులు ఈ ఉపవాస ప్రార్థనలో సేవకులకి బలాన్ని, శక్తిని, అయ్యా వాక్య పరిచర్యలు ఇంకా వినియోగించుకునే జ్ఞానాన్ని కూడా దయచేయమని ప్రార్థిస్తుందని ప్రభా. మాలో ఏ పాపరహిత జీవితం అయితే ఉన్నాయో తండ్రి, అవన్నీ కూడా ఈ రాత్రి సమయం విడిచిపెట్టుకొని తండ్రి మీ నామాన్ని అయ్యా ఘనపరిచే బిడ్డలు కృపను దయచేయమని ప్రార్థిస్తుందని ప్రభా. యెహోవా జ్ఞానం అయ్యా ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఆశీర్వాదకరంగా ఉండాలి తండ్రి ప్రభా. యెహోవా జ్ఞానం ప్రతి కుటుంబానికి జీవ మార్గంలో ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, తెలిసి తెలియక మీ పట్ల మేము చేసిన ప్రతి ఒక్క అపరాధము క్షమించి మీ నామాన్ని ఘనపరిచి ఈ రాత్రి సమయం అంతట్లో కూడా మీ అధ్యక్షుని నడిపించమని పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.